Hi, hello friends, AP TET and DSC official వెబ్సైట్లో అయితే నేను ఇప్పుడు ఉన్నాను. అయితే ఫ్రెండ్స్, మీ అందరికీ ఒక విషయం చెప్దామని నా ఈ ఛానల్ ద్వారాగా మన AP DSC అభ్యర్థులకి ఏదో ఒక చిన్న ఇన్ఫర్మేషన్ తెలియజేయాలని ఈ వీడియో చేస్తున్నాను. అయితే ఈరోజు అంటే Feb 12th మన మంత్రి బొత్స సత్యనారాయణ గారు మరియు అలాగే మన స్కూల్ ఎడ్యుకేషన్ కమిషనర్ గారు ఎస్ సురేష్ కుమార్ గారు, అలాగే మన ప్రవీణ్ ప్రకాష్ గారు, అతను మన ఎడ్యుకేషన్ ప్రిన్సిపల్ సెక్రటరీ. అయితే వీళ్ళు మనకు స్టేట్మెంట్స్ ఇచ్చిన ప్రకారంగా ఈరోజు ఈ వెబ్సైట్లో ఈ ఏపీ టెట్ అనే 2024 అనేది మాత్రమే ఇక్కడ మనకు కనిపిస్తుంది. అయితే ఈరోజు 12వ తారీఖు ఫెబ్ మంత్. ఈరోజు ఇంకా AP DSC అనేది కూడా ఇందులో మనకి అప్డేట్ అయితే ఇవ్వలేదు. అయితే ఇక్కడ చాలామంది అభ్యర్థులు మొదటి రోజు Feb 8ని చాలామంది అప్లై చేశారు. నియర్లీ 10,000 ఫిగర్ అనుకుంటా. అయితే ఇప్పటికీ మన DSC అభ్యర్థుల్లో అలాగే ఫ్రెషర్స్, ఈ లాస్ట్ ఇయర్ రిలీవ్ అయిన డైట్ అభ్యర్థులు, డిఎడ్ చేసిన అభ్యర్థులు అందరూ కూడా వాళ్ళు చాలా సందిగ్ధాలు అయితే ఉన్నాయి. చాలా డౌట్ఫుల్గా అసలు ఏం చేయాలి అన్నది ఇప్పుడుకొచ్చి వాళ్ళు ఏం చదువుతాము అనే స్టేజ్లోనే ఉన్నారు. ఏం చదవాలి అసలు ఆ స్పష్టత అయితే రాలేదు. కానీ ఏపీ టెట్ చదువుదామని అనుకుంటున్నారు. అయినప్పటికీ కూడా వాళ్ళకు క్లారిటీ లేదు. ఈరోజు DSC ఇస్తే మేము ఏపీ టెట్ రాయలేదు కదా, ఎలా అప్లై చేయాలి అని ఒక బిగ్ డౌట్ అయితే వాళ్ళ మైండ్లో ఉంది. సో ఈ డౌట్స్ రావడానికి కారణం ఈ నోటిఫికేషన్సే. ఇంతకుముందు చాలా ఒక ఫ్లోలో చదువుకొని వెళ్ళిపోతుండేవారు, వస్తుంది కదా అన్నట్టు. అయితే టెట్ మోస్ట్ ప్రాబబ్లీ DSC అభ్యర్థులు కానీ, ఇటు న్యూ ఫ్రెషర్స్ డిఎడ్ చేసిన అభ్యర్థులు కానీ టెట్ కమ్ TRT వస్తుందేమో అని చెప్పి చాలామంది అనుకున్నారు. అదైతే ఎవరికి ప్రాబ్లం ఉండకపోదును అఫ్ కోర్స్. ఎందుకంటే టెట్ రాయకుండా ఉన్న ఫ్రెష్ అభ్యర్థులు ఎవరైతే రిలీవ్ అయ్యి ఉన్నారో వాళ్ళకి అది ఒక వరమని చెప్పుకోవాలి. ఎందుకంటే అట్ ఎ టైం ఒకసారే పోస్టింగ్ కోసం ప్రయత్నిస్తారు గట్టిగా వాళ్ళు తక్కువ టైంలో. ఈ తక్కువ టైంలో వాళ్ళు ఏపీ టెట్కి చదవాలంటే 1 to 8 వరకు సిలబస్ చదవాలి. ఇప్పుడు ఇచ్చి Feb 8 అంటే ఆల్మోస్ట్ ఇప్పుడు 5 డేస్ అయింది. ఈ 5 డేస్కి ఈ అప్లయింగ్ ప్రాసెస్లు అన్నీ జరుగుతూ ఉంటాయి. ఈ తర్వాత ఎగ్జామ్ Feb 27th నుంచి స్టార్ట్ అవుతాయి కాబట్టి అసలు ఏమాత్రం టైం లేదు. జస్ట్ రౌండ్ ఫిగర్ రఫ్గా చేసుకుంటే వన్ వీక్లో ఏం కవర్ చేస్తాం మనం 1 to 8 వరకు హైలీ ఇంపాసిబుల్. కానీ తప్పదు, రాయాలి, మార్క్స్ వస్తాయి. కనీసం పాస్ అయితే ఏపీడిఎస్సికైనా మనం అప్లై చేసుకుంటాం కదా అని. కానీ ఎట్లా అప్లై చేసుకున్నది? ఈ రోజే మనకు నోటిఫికేషన్ వస్తుంది, అప్లై డేట్ కూడా స్టార్ట్ అవుతుంది. సో మనం ఎలిజిబుల్ కాదు. ఫ్రెషర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి చెప్తున్నాను, వాళ్ళు ఎలిజిబుల్ కాదు. సో ఎలా అప్లై చేస్తారు? ఇది చాలా బిగ్ డౌట్ మిత్రమా. సో ఏం చేద్దాం ఏంటనేది ఈరోజు 3 గంటల తర్వాత, 3 గంటలకి ఎగ్జాక్ట్ the time 3 గంటలకి మీకు న్యూస్ తెలుస్తుంది. ఇప్పటి వరకు అయితే మనం వెయిట్ చేయవలసి ఉంటుంది. నాకు తెలిసి చాలామంది విద్యార్థులు ఇప్పటికే మన డిఎడ్ చేసిన ఫ్రెండ్స్ అందరూ కూడా ఈ ఫ్రెషర్స్లో అయితే చాలా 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 కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఇక dsc ఎప్పటి నుంచో ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు అయితే మాకు కొద్దిగా కొద్దిగా కాదు, పోస్టులు మెగా అంటే నియర్లీ 23,000 అబోవ్ పోస్టులు అయితే ఉన్నాయని చెప్పి మనందరికీ తెలిసిన విషయమే. ఆ పోస్టుని మనకి భర్తీ చేయాలని మన వాళ్ళు, మన dsc అభ్యర్థులు గట్టిగా చేయలేని ప్లేస్ అంటూ, ధర్నా చేయలేని ప్లేస్ అంటూ ఎక్కడా స్టేట్లోని కనిపించట్లేదు. ప్రతి సెంటర్లో కూడా దగ్గర దగ్గర నియర్లీ విజయవాడలోనే కొన్ని రోజుల పాటు స్ట్రైక్స్ అయితే చేశారు, ధర్నా చేశారు. చాలామందిని dsc అభ్యర్థుల్ని అసలు ఏ విధంగా అంటే వాళ్ళు ఒక ఫ్యూచర్ టీచర్సు, వాళ్ళు అసలు ఏంటి అనేది ఆలోచించుకున్నా సరే ఈ టీచర్ని అడగడం తప్ప అన్నట్టు వాళ్ళని ఈ బస్సుల్లో తరలించడం కానీ, వాడిపైన పోలీసులు ఛార్జ్ చేయడం కానీ, ఇవన్నీ చాలా దారుణంగా ఉన్నాయి. అసలు ఏంటి, అసలు ఎంప్లాయ్మెంట్ కోసం చదువుతున్నామా లేదంటే ఇంకో దాని గురించి చదువుతున్నామా, అసలు చదువు ఎందుకని ఒక ఆలోచనలోకి పడదోసే ఈ గవర్నమెంట్ వ్యవస్థలు. కానీ ఈ విధంగా చేయడం మాత్రం తప్పు. ఉండడం పక్కన పెడితే ఏ గవర్నమెంట్ అయినా కనీసం స్పందించాలి. స్పందించకపోతే అభ్యర్థుల్లో ఆందోళన పుడుతున్నాయి. ఆందోళన వల్ల అనేక రకాలుగా వాళ్ళు నిస్పృహలకి దారితీస్తారు. ఎందుకంటే ఈ రోజుల్లో చాలామంది కూడా ఈ మన టీచర్ ఉద్యోగం చాలా గౌరవప్రదమైనది. 10 మంది పిల్లలను మనం వాళ్ళ భవిష్యత్తు దిశగా వాళ్ళు తీర్చిదిద్దాలి అనే ఆలోచనతోనే వచ్చేవాళ్ళే ఈ టీచర్ అభ్యర్థులు, ఈ dsc అభ్యర్థులు. అలాంటి అభ్యర్థుల్ని మనం ఇలా చేస్తే అది ఎంతవరకు కరెక్టో మరి నాకైతే అర్థం కావట్లేదు. ఈ గవర్నమెంట్ ప్రభుత్వాలు ఎప్పుడు మరి మంచి దిశగా ఆలోచించి ఒక సదుద్దేశంతో ఈ పోస్టులు పెంచితే మన dsc అభ్యర్థులు అందరూ కూడా చాలా సంతోషించే ప్రయత్నం అయితే చేస్తారు. అలాగే తీశారు, నోటిఫికేషన్స్ ఇచ్చారు, ఎగ్జామ్స్ అయ్యేంత వరకు కూడా మనల్ని ఈ ఎగ్జామ్స్ వైపు ఎంకరేజ్ చేస్తూనే ఉండాలి. ఎందుకంటే ఈ తక్కువ టైంలోని మనం డిఎస్సిని క్రాక్ చేయడం అనేది అది హైలీ ఇంపాసిబుల్ ఎవరికి, ఫ్రెషర్స్కి అయితే. కానీ టెట్ కమ్ TRT తీసినట్లయితే కొద్దిగా బాగా కష్టపడితే ఈ తక్కువ టైం కాకపోయినా కనీసంలో ఒక 1 మంత్ అయినా మనకి దొరుకుతుంది. ఈ 1 మంత్లో మనం మ్యాక్సిమము ఇంపార్టెంట్ అన్నీ కూడా కవర్ చేసుకుంటే మ్యాక్సిమము మనం కొద్దిగా దగ్గరికి వెళ్ళే ఛాన్సులు అయితే ఉంటాయి. చూద్దాం, ఈ AP DSC ఈరోజు 3 గంటలకి నోటిఫికేషన్ అయితే వెలువడుతుంది అఫీషియల్ వెబ్సైట్లోని. నాకు తెలిసి సోషల్ మీడియాలో నాకు తెలిసిన సమాచారం ప్రకారం SGT వాళ్ళకి ఇప్పుడు ఎవరైతే SGT వాళ్ళకి పోటీ పడుతున్నారో, ఫ్రెషర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి TRT పెట్టే అవకాశాలు ఉన్నాయని నేను విన్నా. కొంతమంది నాకు తెలిసిన మిత్రులతో నేను తెలుసుకున్న విషయం ఇది. అయితే ఈరోజు 3 గంటలకి ఏంటనేది మనకు తెలుస్తుంది. ఇప్పుడు ఈ టెట్ కూడా చాలామంది ఈ విషయాలన్నీ మనం ఒకవైపు dsc కోసం పక్కన పెడితే ఈ టెట్ అనేది ఏ విధంగా ఉందంటే 715 అంట. ఒకప్పుడు 500 ఉండేది, ఇప్పుడేమో 750 రూపాయలు. అసలు ఎందుకు ఇలా రేట్స్, ఈ ఫీజు పెరుగుతుందో నాకైతే అర్థం కావట్లేదు. మన ఏపీలోని చదువుకోవడం ఫ్రీ అయినా సరే ఇలా ఎగ్జామ్స్కి ఫీజులు కట్టడం చాలా దారుణంగా ఉంది. ఇది ఫ్రీ ఎడ్యుకేషన్ అని అంటున్నారు. అలాగే జాబ్కి కూడా ఎటువంటి అప్లికేషన్స్ లేకున్నా టాలెంట్ ఉన్న అభ్యర్థులు ఎవరైనా సరే కులం మతం పక్కన పెట్టి అప్లికేషన్స్కి ఫీజు పెట్టుకున్నా ఏ గవర్నమెంట్ అయినా ఇప్పటికైనా చేయగలిగిందా, చేసిందా ఏంటో? గవర్నమెంట్ అంటే ఏంటో నాకేం అర్థం అవట్లేదు. డెమోక్రటిక్ గవర్నమెంట్ అంటారు కానీ ఏది ఎక్కడుంది డెమోక్రటిక్ గవర్నమెంట్? అభ్యర్థులు మాట్లాడుతుంటే నోరు మూసేస్తున్నారు. అభ్యర్థులు నేచర్ పరంగా నేచర్ని డిస్టర్బ్ చేయకుండా, సమాజానికి అడ్డు తొలగకున్నా, సమాజానికి అడ్డు చెప్పుకున్నా, వాళ్ళు దేనికి హాని చేయకుండా వాళ్ళు ధర్నా చేసుకోవడం, వాళ్ళ బాధల్ని అడగడం, ఒక సీఎంని అడగడం అంతే. ఇప్పుడు ఒకప్పుడు రాజు ఉండేవారు, ఇప్పుడు మనకి మంత్రి, సీఎం, చీఫ్ మినిస్టర్. అతన్ని అడగడం, అతను దృష్టికి తీసుకెళ్ళడం తప్ప, అలాగే ఈ dsc పోస్టులను పెంచమనడం అనడం తప్ప, వేకెన్సీ ఉందనే కదా అడుగుతున్నారు, లేకున్నా ఎందుకు అడుగుతారు వాళ్ళు? ఇన్ని ధర్నాలు చేసినా సరే మనకి ఈ ప్రభుత్వం ఎందుకు స్పందించట్లేదో నాకైతే అర్థం అవ్వట్లేదు. సరే, స్పందించట్లేదు నిజమే, కానీ మరి ఈ ప్రజలందరూ అసలు నేను ఒక చీఫ్ మినిస్టర్ని ప్రమాణ స్వీకారం చేసే ముందు నేనేం చేశాను, ఏంటి, ఇవన్నీ నేను నెరవేరుస్తున్నాను లేదా అని ఒకసారి క్రాస్ చెక్ చేసుకుంటే చాలా బాగుంటుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే dsc అభ్యర్థులు తినో తినకో కోచింగ్ సెంటర్స్కి వెళ్ళి పస్తులుండి అక్కడ ఇక్కడ డబ్బులు సరిపోకపోతే పనికెళ్ళి అవనిగడ్డలో నేను మొన్న న్యూస్ చూశాను. చాలా చాలా ఎంతంటే నాకు అసలు ఎలా అనిపించిందంటే వాళ్ళు చేసిన స్ట్రగుల్ ఎవరు చేసి ఉండరేమో బహుశా అని అనిపించింది. చాలా కష్టపడుతున్నారు, మరి ఎంత ప్యాషను, ఎందుకంటే స్టూడెంట్స్ని తీర్చిదిద్దాలనే ఒక సదుద్దేశంతో. ఈ విధంగా మరి ఎంత మాట్లాడుకున్నా ఏమన్నది ఇది సీఎం దృష్టికి వెళ్తే చాలా బాగుంటుంది అని అనుకుంటున్నాను. అలాగే టెట్ నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు చాలామంది కూడా అప్లై చేయడం జరుగుతుంది. అయితే ఇప్పుడు అఫీషియల్ వెబ్సైట్లో మనం ఉన్నాం. ఈ క్లిక్ here to payment అనేది ఒక క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన తర్వాత మనం అలా ఇన్ పేజ్లోకి వెళ్తున్నాం. ఇక్కడ మీరు చూస్తున్నారు, మీరు దరఖాస్తు చేయదలిచిన పేపర్స్ అన్నీ ఒకేసారి ఎంచుకోండి అంట. అసలు ఎన్ని పేపర్స్ ఎంచుకుంటాం ఒకేసారి? ఎస్ఏ వాళ్ళు ఏదో ఒకటే ఎంచుకోవాలి, అలానే SGT వాళ్ళు ఏదో ఒకటే ఎంచుకోవాలి, వాళ్ళకి ఐదర్ ఆప్షన్ లేదు. అయితే fee paid once will not be refunded. అంటే ఫీజు ఒకసారి పే చేస్తే ఆ తర్వాత మీకు రీఫండ్ చేయబడదు, మీ ఫీజు మీకు రాదు అని అంటున్నారు. ఏ విధంగా రాదు? Candidates advise to go throughout the detailed notification and check out the eligibility before making payment అంట. సో ఇది మనం క్లోజ్ చేసిన తర్వాత మనకి ఏపీ టెట్లో క్యాండిడేట్ నేమ్ అడిగింది, డేట్ ఆఫ్ బర్త్ అడిగింది, క్యాండిడేట్ మొబైల్ నెంబర్, మొబైల్ని కన్ఫర్మ్ చేయాలి. అలాగే నువ్వు ఆంధ్రప్రదేశ్ స్టేట్కి సంబంధించిన అయితే ఎస్ అని టైప్ చేయాలి, లేదంటే నో అని టైప్ చేయాలి. నో అనే వాళ్ళకి నాన్ కేటగిరీ. ఇక్కడ పేపర్ 1 పేపర్ 2 అనేది మనం ఇక్కడ వేసుకుంటే పేపర్ 1 అని క్లిక్ చేయగానే నాకు 750 అని వచ్చింది. అలాగే పేపర్ 1 1A plus 2B click చేయగానే నాకు 1500 వచ్చింది. సో మరి ఇది మనం ఎలిజిబుల్ అయితేనే మనం ఇచ్చేసుకోవాలి. అలా కాకుండా పేపర్ 1A click చేయగానే 750 వచ్చింది. పేపర్ 2A click చేయగానే 1500 వచ్చింది. అంతే. ఏ పేపర్ అప్లై చేసుకున్నా మన ఎలిజిబిలిటీ మాత్రం ఫస్ట్ చెక్ చేసుకోవాలి. అదే చెప్పాడు వాడు, క్లోజ్ చేసే ముందు ఎలిజిబిలిటీని చెక్ చేసుకో అప్లై చేసుకునే ముందు అని అన్నాడు. అంటే మనం SGT వాళ్ళు ఒకటి పేపరే పెట్టాలి. అలా కాకుండా ఎస్ఏ వాళ్ళు మాత్రం ఏదో 2A మాత్రమే పెట్టుకోవాలి. అలాగే వాళ్ళు వాళ్ళు స్కూల్ అసిస్టెంట్లు మ్యాథమెటిక్స్ అయితే మ్యాథమెటిక్స్, సైన్స్ అయితే సైన్స్, సోషల్ అయితే సైన్స్, లాంగ్వేజ్ అయితే లాంగ్వేజ్, వాళ్ళు తెలిసిన విషయంలో ఎస్ఏ అభ్యర్థులు పెట్టుకోవాలి. సో ఈ విధంగా అయితే క్యాండిడేట్ ఆధార్ కూడా అడిగాడు. తర్వాత వెరిఫై క్యాప్చా కూడా ఎంటర్ చేసి ఇక్కడ యాక్సెప్ట్ అనే టర్మ్స్ అండ్ కండిషన్ మీద కొట్టి ప్రివ్యూ కొట్టగానే మనం నెక్స్ట్ పేజ్కి అయితే వెళ్తాం. బిలో మెన్షన్డ్ ఫీల్డ్ అని. సో నెక్స్ట్ పేజ్కి వెళ్ళిన తర్వాత మనం ఫీజు అయితే పే చేయవలసి వస్తుంది. సో ఇది అప్డేట్. అండ్ ఇంకా నేను ఇప్పుడు ఏం చెప్తున్నానంటే ఈ కోర్టు కేసు చూసారు కదా, ఈ కోర్టు కేసు ఇంకో విషయం, క్యాండిడేట్ లాగిన్, క్యాండిడేట్ ఐడి ఇక్కడ చూసారా. క్యాండిడేట్ లాగిన్ అవ్వాలంటే ఈ లాగిన్ మీద క్లిక్ చేయగానే క్యాండిడేట్ ఐడి అయితే ఉండాలి మిత్రమా. ఎందుకంటే క్యాండిడేట్ ఐడి వల్లే మనం నెక్స్ట్ ఫర్దర్ అప్లికేషన్ ఫిల్ చేయాలి. పేమెంట్ చేసినంత మాత్రాన మన అప్లికేషన్ ప్రాసెస్ అవ్వదు, ఇంకా పెండింగ్ ఉన్నట్లే. So candidate ID fee pay చేసిన తర్వాత వస్తుంది. చాలామందికి క్యాండిడేట్ ఐడి అనేది జనరేట్ అయితే అవ్వట్లేదు. అందుకే చాలామంది అభ్యర్థులు ఈ టెట్ అప్లై చేయడంలోని కొద్దిగా లేట్ అయితే అవుతుంది. అయితే ఈరోజు అన్నీ కూడా అప్డేట్ అవుతాయని అనుకుంటున్న అఫీషియల్ వెబ్సైటు ఈ Feb 12th. అలాగే ఇక ఇంకో విషయం ఆలోచిస్తే మన dsc అభ్యర్థులు ఎప్పటి నుంచో ఒక చాలామంది ఒక 10 సంవత్సరాల క్రితం నుంచి లేదా ఒక 5 సంవత్సరాల క్రితం నుంచి, 7 సంవత్సరాల క్రితం నుంచి, 3 సంవత్సరాల క్రితం నుంచి ప్రిపేర్ అవుతున్న dsc అభ్యర్థులు అయితే ధర్నాలు చేసి ఇంకా అలసిపోలేదు మిత్రమా. వాళ్ళ హోప్స్ అయితే ఉన్నాయి. ఎందుకంటే ఇది ఒక ప్యాషన్, ఇది లైఫ్, టీచర్ అనే గోల్ లైఫ్ కాబట్టి వాళ్ళందరూ కూడా ఏం చేస్తున్నారంటే ఈ హైకోర్టులో ఈ కేసు విషయం కోసం ఈ రాతపూర్వ లెటర్ ఇన్లాండ్ లెటర్స్ అయితే రాస్తున్నారు. ముఖ్యంగా AP DSC పోస్టులు పెంచాలని, అలాగే సుప్రీంకోర్టు ఆర్డర్స్ ప్రకారం ఏదైతే రాజస్థాన్లో జరిగిందో SGT వాళ్ళకి, ఎస్ఏ వాళ్ళకి వాళ్ళ క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ప్రకారంగా, వాళ్ళ క్వాలిఫికేషన్ ప్రకారంగా ఉండాలని చెప్పి ఈ సుప్రీంకోర్టు ఆదేశం ప్రకారంగా 117 అనేది రద్దు చేసి ఆ విధంగా SGT వాళ్ళకి SGT పోస్టులు, ఎస్ఏ వాళ్ళకి ఎస్ఏ పోస్టులు నోటిఫికేషన్ సపరేట్గా ఇవ్వాలని, అలాగే ఈ మెగా dsc అనేది 23,000కు పైగా ఉన్న పోస్టుల్ని భర్తీ చేయాలని ఒక విషయమైన, అలాగే టెట్కి సమయం సరిపోదు, టెట్ సమయం పెంచమని ఈ నాలుగు విషయాల్లో కూడా పబ్లిక్ అంటే public interest litigation ప్రకారంగా ఈ నాలుగు విషయాల మీద కేసు అయితే నమోదు చేయడం జరుగుతుంది హైకోర్టులో ఇంకా అని అంటున్నారు. ఇది ఎంతవరకు వాస్తవం అనేది నాకైతే ఫస్ట్ విషయం మన సోషల్ మీడియాలో మన మిత్రుల ద్వారా నాకు తెలిసింది. అయితే ఈ విషయం అందరికీ తెలియాలని చెప్పి వీడియో చేస్తున్నాను. సో ఇది మిత్రమా, నువ్వు మాత్రం చదవడం మాత్రం ఆపొద్దు. సో Keep continue studying. So నేనేం చెప్తున్నానంటే ఇవన్నీ పక్కన పెడితే మనం ఎంతవరకు చదువు అనేది చెక్ చేసుకోవాలి. సో టెక్స్ట్ బుక్ కంటెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇంకా dsc ఏ విధంగా జరుగుతుంది అనేది ఈరోజు నోటిఫికేషన్లోని మనం సిలబస్ ప్రకారం చదవడం అనేది ప్రారంభించాలి. ప్యారలల్గా ఈ టెట్ విషయంలో కూడా చాలామందికి అవ్వట్లేదు కాబట్టి పేమెంట్ చేసిన క్యాండిడేట్ ఐడి జనరేట్ అవ్వట్లేదు, ఫర్దర్గా అప్లికేషన్ ప్రాసెస్ చేయడానికి అవ్వట్లేదు కాబట్టి టెట్ కూడా సమయం అప్లికేషన్ సమయం అప్లై చేసుకోవడానికి పొడిగింపు అయితే జరుగుతుందని అనుకుంటున్నాను. I hope ఈ వీడియోని షేర్ చేస్తే షేర్ చేయండి, మీ ఇష్టం అది. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుంటే మీ ఇష్టం, అది కూడా మీ ఇష్టం. నేను మీకు తెలియాలి మాత్రమే చేశాను video. Thank you friends. Study well, keep continue your practicing.